అందరికీ నమస్కారం. నేను మీ జహాంగీర్ ఆలియాస్ ఆర్యన్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్ మరియు న్యూమరాలజీ నంది అవార్డు గ్రహీత. నేను ఈరోజు వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండలం గౌరారం గ్రామంలో ఒక ఇంటికి వాస్తు రెమెడీ కోసం రావడం జరిగింది. ఇది ఈ యొక్క రోడ్డు ఈ ఇంటికి పడమర నైరుతి వీధి పోటు. దీనికి ఆల్టరేషన్గా గోడ పెట్టుకోవాలని చెప్పడం జరిగింది. ఈ ఇల్లు పూర్తిగా ఉత్తర వాయువ్యం, తూర్పు ఆగ్నేయం పెరగడంతో ఈ ఇంటిలో అనేక హెల్త్ సమస్యలు రావడం జరిగింది. దీనికి మనం ఆల్టరేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నూతన ఇంటికి ఇది పశ్చిమ నైరుతి వీధి పోటు ఉండడంతో ఇక్కడ ఆల్టరేషన్కి ఒక గోడ ఏర్పాటు చేసుకోవాలని కుటుంబ సభ్యులకు తెలియజేయడం జరిగింది. నేను చాలాసార్లు చెప్తాను, ఒకే ఇంటికి ఒకే గోడకు మూడు దర్వాజాలు ఉంటే హెల్త్ ప్రాబ్లమ్స్ అని. ఇది చూడొచ్చు, ఇది ఉత్తరం సైడు ఈ ఒకటే గోడకు మూడు దర్వాజాలు ఉన్నాయి. ఒక దర్వాజా వెంటనే తీసివేయాలని సూచించడం జరిగింది. అదేవిధంగా ఇది మొత్తం ఖాళీ స్థలం. ఈ ఉత్తర వాయువ్యం మొత్తం పెరిగి తూర్పు ఈశాన్యం మొత్తం డౌన్ కావడం జరిగింది. ఇక్కడ ఈ ఉసుక దగ్గర ఉంటే గోడని కట్ చేస్తే ఈ పెరిగిన స్థలము ఒక వైపు అవుతుంది, తగ్గిన స్థలం ఒక వైపు అవుతుంది. కాబట్టి దీన్ని వెంటనే ఒక 2-3 ఇంచులు గోడని కట్ చేయాలని సూచించడం జరిగింది. ఇదండి. మీకు మంచి మంచి విషయాలు కావాలంటే తక్షణమే నా యొక్క వాస్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి 10 మందికి షేర్ చేయండి.